విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు మిథునంలో సంచారం చేస్తూ జూన్ ఒకటవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశించి అతిచారంలో అక్టోబర్ ముప్పై ఒకటిన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. కుంభంలో సంచరిస్తున్న రాహువు డిసెంబర్ ఐదవ తేదీన మకరంలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న కేతువు డిసెంబర్ ఐదవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కలిపి కుంభరాశిలో ఉంటాయి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి వారికి సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ ధన వ్యయం కూడా ఉంటుంది. వాహనాల కొనుగోళ్లు వంటివి వాయిదా వేసుకోవడం మంచిది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. సంవత్సరం చివరిలో గృహంలో శుభకార్యాల నిమిత్తం ధన వ్యయం ఉంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ సంవత్సరం మొదట్లో మంచి ఫలితాలు ఉంటాయి. మే నెల తర్వాత విద్యపై ధ్యాస తగ్గుతుంది. దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు. డిసెంబర్ మాసం నుంచి మళ్ళీ విద్య అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకి ఈ సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్లే విద్యార్థులకు దూర ప్రాంతాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం కోరుకున్న ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగం చేస్తున్న వారు కొత్త కొత్త ఆలోచనలతో పనిని సక్రమంగా నిర్వర్తించడం వల్ల పై అధికారులను ఆకట్టుకుంటారు. గతంలో పై అధికారులతో ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ అవన్నీ తగ్గి అధికారుల మన్ననలను పొందగలుగుతారు. కార్యాలయాల్లో మీ స్థాయిని పెంచుకుంటారు. మర్యాద, గౌరవం అధికమవుతాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు ధన ఆదాయం మిశ్రమంగా ఉంటుంది. కొన్ని సమయాల్లో వ్యాపారంలో ఆర్థిక సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపార సంస్థల్లో ఉత్తర దిక్కున కుబేరుని విగ్రహం లేదా ఫోటోను ఉంచుకోవడం వల్ల వ్యాపార అస్థిరత, ఆర్థిక ఇబ్బందులు తగ్గుముఖం పడతాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి సంవత్సరం మొదట్లో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. మే నెల తర్వాత జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబంలో కలతలు, అశాంతి నెలకొంటాయి. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును.
అనారోగ్య సమస్యలు ఉంటాయి. నమ్మిన వారి వల్లే మోసపోయే అవకాశం ఉన్నందున రుణాలు ఇవ్వకపోవడం, ధనం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ఆస్తుల కొనుగోలు సమయంలో ధనం ఇచ్చిపుచ్చుకునే విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కుంభరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి దక్షిణామూర్తి ఆలయాన్ని సందర్శించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.